ఎందుకంటే మనలో చాలామందికి మే తర్వాత ఏం జరుగుతుంది అనే దాని మీద ఒక క్లారిటీ లేదు. సారీ, మార్చ్ తర్వాత ఇంకేమీ ఉండదు, ఈ కంపెనీ రెఫరెన్స్ ఆగిపోతాయి కాబట్టి కాయిన్ కూడా ఆగిపోద్ది అనేటువంటి ఒక మైనస్ థింకింగ్స్ చేయించే కొంతమంది ఉన్నారు. అంటే మనలో కాదు, బయట నుంచి అలాంటివి వస్తున్నాయి. మనలో కూడా అలాంటి భయం ఉంది కాబట్టి అవి తీసేయాలి. మన కస్టమర్ తాలూకా లేదా మన అకౌంట్ తాలూకా మనోధైర్యాన్ని పెంచాలనే ఉద్దేశంతో ఈ మేలోగా 3 నుంచి 5 కొత్త ప్రాజెక్ట్స్ని రిలీజ్ చేద్దాం అనేటువంటి లక్ష్యంతో ఇప్పుడు నేను రోజు పనిచేస్తున్నాను. ఆ పెట్టే కంపెనీలతో తెల్లవారి నుంచి మీటింగ్స్, వాళ్ళతో ఉన్న ప్రాజెక్ట్స్ మీద చర్చలు, దానికి సంబంధించిన ఇంకా గొప్పగా ప్లాన్స్, బాగాలేని వాటిని తీసేయటం, కొత్తవి పెట్టడం, ఇలా ఎన్నో పనుల్లో ఇప్పుడు నేను బిజీగా ఉన్నాను. ఎందుకంటే నా వెనకాతలో పెద్ద కుటుంబం ఉంది కాబట్టి. అది చిన్న కుటుంబం కాదు, అంత కుటుంబానికి నేను ధైర్యాన్ని ఇచ్చే పని చేయాలి కాబట్టి ఇప్పుడు నేను యాక్చువల్గా బాగోకపోయినా హెల్త్ పరంగా కొంత డిస్టర్బ్ అయ్యాను. దాని కారణం కూడా ఎక్కువ టైం పనిచేయడమే కావచ్చు. కానీ ఇప్పుడు తేరుకున్నాను కాబట్టి మళ్ళీ వర్క్ చేయాలి. మనకున్న టైం తక్కువ. డాడీ మీ హెల్త్ జాగ్రత్త అని మీరందరూ చెప్తున్నారు. Yes, thank you. నేను జాగ్రత్తగా తీసుకున్నాను. కానీ మనకున్న టైం తక్కువ కాబట్టి ఖచ్చితంగా మనం ఆ విషయాలన్నీ వర్క్ చేయాలి. నేను మీరు ఇబ్బంది ఏం పడవసరం లేదు. రోజు 8 అవర్స్ తక్కువ లేకుండా ఇప్పుడు నిద్రపోతున్నాను. కానీ మిగిలిన టైం మాత్రం పనిచేస్తున్నాను. అయితే అవన్నీ చేసి మనం రిలీజ్ చేసుకోవడం వల్ల మేలోపుని మన కాయిన్కి ఎంత సపోర్ట్ ఉంటుంది. అలాగే మన ఓటీటీ వచ్చింది ఉదాహరణకి, కాయిన్కి సపోర్టు ఓటీటీ. మరి ఇప్పుడు DTH వచ్చింది, కాయిన్ ప్లస్ ఓటీటీ కూడా అది సపోర్ట్ చేస్తుంది, అంటే అంత బలాన్ని ఇస్తుంది. మనం ఇంకొకటి, మన గూగుల్ లాంటిది ఇంకొకటి రిలీజ్ చేస్తున్నాను, దాని పేరు దగ్గరలో చెప్తాను నేను. అది వస్తే ఇప్పుడు మన కాయిన్తో పాటుగా ఓటీటీకి, డిటిహెచ్కి దానికి కూడా మంచి సపోర్ట్. అంటే ఒకరి తర్వాత ఒకరు ఆ సమూహం పెరుగుతున్న కొద్దీ మనలో ఉన్న భయం పోద్ది. ఒక ఏకాంత ప్రాంతంలో మీలో ఒకరు ఉన్నారు, మీరే ఎవరు వింటున్నారు ఇది వారు అనుకోండి, కొంచెం భయం వేసే ప్రదేశం అనుకోండి, ఓకే. ఆ టైంలో ఏవైనా మన మీదకి వస్తాయా అనుకున్న టైంలో ఒక మనిషి వచ్చాడు, మీకు ధైర్యం. ఇంకో మనిషి వచ్చాడు, ఇంకా ఇద్దరికి ధైర్యం. ఇంకో మనిషి వచ్చాడు, మొత్తం ముగ్గురికి ధైర్యం. అలా వాళ్ళు పెరుగుతున్న కొద్దీ అసలు భయం అనేదే ఉండనే ఉండదు, వెళ్ళిపోతుంది, కనిపించదు. మరి అలాంటి ధైర్యాన్ని మనం కూడా పొందాలంటే ఇన్ని రకాల ప్రాజెక్ట్స్ రిలీజ్ చేద్దాం. ఆర్థికపరమైన ధైర్యం నేను చెప్పేది, వ్యక్తిగత ధైర్యం లేదంటే మనిషి ఆ ధైర్యం కాదు. ఆర్థికపరమైనటువంటి మనోబలాన్ని మనం తీసుకోవాలంటే మనం మన కాయిన్ని ప్రపంచ స్థాయిలో బలంగా నిలబడేలా చేయాలంటే దాని వెనుక మేము ఉన్నామనే ప్రాజెక్టులు, ఆ ప్రాజెక్టుల వెనుక మేమున్నాం అనేటువంటి ఇప్పటి నా కుటుంబ సభ్యులు. మార్చి తర్వాత మీలో ఎవ్వరూ వచ్చి ఇందులో కాయిన్స్ కొనుక్కొని రెఫరల్ మైనింగ్ పొంది పోగు చేసుకుని దాచుకునే వాళ్ళు ఉండరు. ఇంకా అప్పుడున్న రేటుకి కొనరు, అమ్మరు. దీనివల్ల ఏమవుతుందంటే మీ కాయిన్ రేట్ పెరుగుతుంది. మన సిద్ధాంతం మీకు తెలుసు, 0.25, 0.50, 0.75, 1%, 1.66% ఇలా మనం 5 రకాలు తీసుకున్నాం. ఒక్కొక్క మైన్ మీ దగ్గర వచ్చిన మైనింగ్కి ఒక్కొక్క రకమైన మైనింగ్ ఉంటుంది. అంటే I mean సంవత్సరానికి ఇన్ని కాయిన్స్ అనే పర్సంటేజ్లో రిలీజ్ అవుతాయి. అలా వచ్చినవి ఒక లిమిటెడ్గా మన కాయిన్కి విపరీతమైన పబ్లిసిటీ వచ్చేలాగా, మన కాయిన్ని అందరికీ తెలిసేలాగా, దానికి సపోర్టింగ్ ప్రాజెక్ట్స్ చాలా ఉన్నాయని జరిగినప్పుడు మన కాయిన్స్ కొనే వాళ్ళ సంఖ్య పెరుగుద్ది. కానీ సర్క్యులేటెడ్ కాయిన్స్ని ఎవ్రీ ఇయర్ మనం ఇస్తాం కాబట్టి తక్కువ వస్తాయి. కాయిన్స్ చాలా ఉంటాయి మన దగ్గర, కానీ సర్క్యులేటెడ్ కాయిన్స్ తక్కువ వస్తాయి.